గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, ధరలు ఎట్లెట్లా పెరుగుతుంటే వాళ్ళ జీతం అట్లట్లా పెరుగుతుంటుంది. ధరలు పెరుగుతుంటే ఆటోమేటిక్గా వాళ్ళ జీతం పెరుగుతుంటుంది. అందుకే మనం ఏమడుగుతున్నామంటే మన పెన్షన్ గిట్ట ఆ ధరల సూచి ఇండెక్స్ ఏదైతే ఉంటుందో ఆ ధరల సూచి ఇండెక్స్కి వల్ల అనుసంధానం చేస్తే చేయమని చెప్పి మనం ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. కానీ నరేంద్ర మోడీ ఆలోచించట్లే. నరేంద్ర మోడీ ఇంకేం చేసిండు తెలుసా? ఈరోజు రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ఉంది కదా, తెలుసు కదా మీ అందరికీ, తెలుసా తెలియదా? రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల పరిరక్షణ చట్టం ఉంది. ఎవడైనా మనల్ని తిట్టినా, దాడి చేసినా, దౌర్జన్యం చేసినా, మన ఆస్తులు గుంజుకున్నా, మన పరికరాల్ని ధ్వంసం చేసినా దాని మీద కేసు పెట్టొచ్చు, ఒక చట్టం ఉంది అని తెలుసా తెలియదా? ఎంతమంది తెలుసు? తెలిసిన వాళ్ళు ఒకసారి చేయలేపాలి.
మాకే తెలియదు.
ఓకే, ఇది ఒక చట్టం ఉంది. అట్లాగే నేషనల్ ట్రస్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ ఉంది. దానికి సంవత్సరానికి సెంట్రల్ గవర్నమెంట్ వంద కోట్లు ఇస్తుంది. అంటే ఒక వంద కోట్ల డబ్బుల్ని దానికి కేటాయించి ఎవరెవరికి ఏమేమి అవసరం ఉంటే దాని ద్వారా ఖర్చు పెట్టడం కోసం నేషనల్ ట్రస్ట్ ఒకటి ఉంది. అట్లాగే నేషనల్ పాలసీ అని చెప్పేసి ఇంకొకటి ఉంది. అట్లాగే వికలాంగులు చదువుకోవడం కోసం ఒక తొమ్మిది నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇప్పుడు బోయినపల్లి ఒక మూడు ఉన్నాయి కదా, మానసిక వికలాంగులకు, శారీరక వికలా